అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు నక్కతోక తొక్కారు. మీకు ఈరోజు పెద్ద శుభవార్తలు అందుతాయి. వాటిని విని మనసు గాల్లో తేలడం మాత్రం ఖాయం. శుభవార్త విన్న తర్వాత ఆనందానికి హద్దులు ఉండవు, ఎగిరి గంతులేస్తారు. ఈరోజు రాశి మాత్రం స్టార్ లాగా ప్రవర్తిస్తారు. విధి యొక్క పరిస్థితిని బట్టి ప్రయత్నాలు కొనసాగిస్తారు. దీంతో పాటు కూడా గొప్ప సంపదలను కూడా సొంతం చేసుకోగలుగుతారు. ఈరోజు రాశి వారు ప్రతి ఒక్కరిని కూడా వెంట తీసుకుని వెళ్ళేటటువంటి గుణం మెప్పును పొందుతుంది. పేదలకు సహాయ సహకారాలు అందిస్తారు. మరియు అన్నదానము చేయటం వల్ల మంచి ఫలితాలు అందుకుంటారు. మరియు పేదలకు బట్టలను దానం చేయాల్సి ఉంటుంది. నలుపు మరియు తెలుపు దుప్పట్లను పంచిపెట్టడం వలన శుభప్రదంగా అయితే ఉంటుంది. ఈరోజు గురువు యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వల్ల విద్యార్థులకైతే చూసినట్లయితే కనుక వారి ఉన్నటువంటి కష్టాల నుండి బయటపడడం అనేది జరుగుతుంది. కృషి యొక్క ఫలితాలు సాధిస్తారు. కొత్తతనాన్ని అనుభూతి చెందే సమయం ఆసన్నమైనది. అహం యొక్క భావన పెరగడానికి అనుమతించకండి. ప్రజల ఆలోచనలు మార్చే ప్రయత్నాలు చేయకండి. నాయకత్వ సామర్థ్యం పెరుగుతుంది. ఈ రోజు ఆధిపత్యం చలాయించే విషయాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండండి. పనులు చాలా జాగ్రత్తగా అయితే మీరు ఉండాలి. అదృష్టం మద్దతు పొందగలుగుతారు. విద్యతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రయోజనం పొందుతారు. కెరీర్ రంగంలో కూడా పరిస్థితి మెరుగ్గానే కనిపిస్తున్నది. విదేశాలకు సంబంధించిన పనులు జరుగుతాయి. భావోద్వేగాలను నిర్ణయించటం మానుకోవాలి. పనిచేసే విధానాన్ని మార్చడం వల్ల ప్రయోజనకరంగా ఉంటుంది. ఇబ్బందులు అధిగమించడానికి ప్రయత్నాలు కొనసాగిస్తారు. ఇల్లు మారదాం అనుకునే వారికైతే మరి మారడానికి ఇది శుభ సమయంగా ఉంటుంది. ఇలా సామర్థ్యం మీలో పెరిగిపోతుంది. పూర్తి ఉత్సాహంతో పనులు చేస్తారు. ఎవరితోనూ తేడాలు పెరగనివ్వకుండా చూసుకోవాలి. ఆ కుటుంబానికి సమయం ఇవ్వాల్సిన అవసరం ఉంది. ప్రతిదీ జాగ్రత్తగా నిర్వహించవలసిన అవసరం ఉన్నది. సంపద లాభాల మార్గాన్ని తెరుస్తుంది. మీరు విద్యారంగంలో విజయం సాధిస్తారు. ఈరోజు సంపద యొక్క పరిస్థితి మెరుగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. ప్రయాణం నుండి లాభం పొందే అవకాశాలు ఉన్నాయి. వేగంగా పనిచేసే సమయం ఇది. మీ గౌరవం మరింత పెరుగుతుంది. ముఖ్యమైన వ్యక్తులను కలుస్తారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ వహిస్తారు. ఏదో గురించి మనసులో ఉద్రిక్తత ఉంటుంది. ఉద్యోగంలో మార్పు గురించి ఆలోచనలు అయితే చేస్తారు. ఇక ఆగిపోయిన పనులు జరుగుతాయి. సుదూర ప్రయాణం వల్ల ప్రయోజనం పొందుతారు. కొన్ని మంచి ఆఫర్లు చాలా దూరం నుండి వస్తాయి. ఈరోజు ఈ రాశి వాళ్ళను మాత్రం ఎక్కువగా మనసులో ప్రేమిస్తున్న విషయం బయటపెట్టే అవకాశం ఉంది. ఇప్పటివరకు ప్రేమలో పడిన వారు కూడా ప్రేమలో పడే లక్షణాలు కనిపిస్తున్నాయి. ప్రేమికులకైతే శుభదినముగా ఉంటుంది. ఎవరైతే ప్రేమ వివాహం చేసుకున్నారో వారి వివాహం సఫలీకృతం అవుతుంది. మరియు వివాహం కాని వారికి మంచి సంబంధాలు అనేవి రావడం కూడా సంభవం అవుతుంది. వివాహ ప్రతిపాదనలు మరి ఆమోదించేలాగా మీరు ఈ రోజు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించాలి. మంచి పని యొక్క మంచి ఫలితం మీరు ఖచ్చితంగా దక్కించుకోవడంలో సఫలీకృతం అయితే అవుతారు. ఈ రోజు రాశి వాళ్ళ ఆనందమక వాతావరణం అయితే కనిపిస్తున్నది.
సంబంధాలలో సామరస్యం అనేది ఉంటుంది. ప్రియమైన వారితో ఆనందాన్ని పంచుకుంటారు. ఈక్విటీ సమతుల్యతకు మించి కదిలే అవకాశాలు ఉన్నాయి. ఆకర్షణను అనుభవిస్తారు. తేలికగా అన్ని పనులు చేస్తారు. మరియు ఈరోజు గ్రాండ్గా అన్ని ప్రయత్నాల్లో సఫలీకృతం కూడా అవుతారు. సామరస్యం పెరిగిపోతుంది. పెద్ద విజయాలు చేయడం కూడా సాధ్యమవుతుంది. ప్రొఫెషనల్ వ్యక్తులతో కలిసి మాట్లాడేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి. అవగాహనతో ముందుకు నడవాలి. ధైర్యం మీలో పెరిగిపోతుంది. బాధ్యతలు కూడా పెరుగుతాయి. వ్యక్తిగత ప్రయత్నాలు చేయడం సాధ్యమవుతుంది. లక్ష్యం మీద శ్రద్ధ చూపుతారు. అవగాహన మరియు సామరస్యంతో పనులు చేస్తారు. కుటుంబ సభ్యుల సలహాలతోటి ముందుకు నడిచే అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. సోమరితనం విడిచిపెడతారు. పనితీరులో కార్యాచరణ ఉంటుంది. కెరీర్ వ్యాపారాల్లో సాధన పెరుగుతుంది. ఉత్సాహం విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఆనందం పెరిగిపోతుంది. పెద్ద పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరిని వెంట తీసుకుని నడుస్తారు. వ్యాపార కార్యకలాపాలలో విజృంభణ అనేది ఉంటుంది. భవన వాహనానికి అనుకూలమైన రోజు. గోప్యత పైన శ్రద్ధ చూపుతారు. రిస్క్ తీసుకోకుండా ఉండాలి. ఇక ఈ రోజు అన్ని రంగాల్లో పనితీరు మెరుగ్గా ఉంటుంది. వివిధ వనరుల నుండి ఆదాయం సంపాదించబడుతుంది. నిర్వాహక పనులు జరుగుతాయి. పనితీరులో విజృంభణ ఉంటుంది. ఆరోగ్యం బాగుపడటానికి యోగా, వ్యాయామం, ప్రాణాయామం చేయటం వల్ల మెరుగైన ఫలితాలు అందుకుంటారు. పని రంగంలో మీపై ఆశపడే వ్యక్తులు మీకు వ్యతిరేకంగా కొంత కుట్ర చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రోజు చాలా జాగ్రత్తగా అయితే మీరు ఉండాల్సి ఉంటుంది. అవగాహన చాలా అవసరం అవుతుంది. మీ పదాలను ఎక్కువగా పంచుకోకూడదు. ఈ రోజు మీ మనసులో ఉన్న విషయాలను బయట పెట్టకండి ఇతరులతోటి. మీ కుటుంబ సమస్యల గురించి మాత్రం, భార్య భర్తల మధ్య ఉన్న సమస్యల గురించి మాత్రం ఈరోజు చర్చించకుండా ఉండాలి. తగు విధాలుగా జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. విద్యార్థిని విద్యార్థులు ఎక్కువగా చదువుల మీద శ్రద్ధ పెట్టవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఎక్కువగా ఆలోచించడం వలన అనారోగ్య సమస్యలు అనేవి పెరిగిపోతాయి. కాబట్టి ఎక్కువగా ఆలోచించకుండా ఉండాలి. చింతించాల్సినటువంటి అవసరం లేదు. క్లిష్ట పరిస్థితుల నుండి మీరు తొందరగా బయటకు రాగల సామర్థ్యం కలిగి ఉన్నారు. మీకు అదృష్టం మద్దతు పొందగలుగుతారు. ఇష్టదేవత అనుగ్రహం కలిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఈరోజు చక్కని ఫలితాలను అయితే అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. మరియు చక్కని ఫలితాలను అందుకోవడంలో ఉన్నటువంటి ఆలస్యం నుండి కూడా మీరు బయటకు రాగలుగుతారు. ప్రతిపాదనలు అందుకోవడం సఫలీకృతం అవుతారు. పని రంగంలో ఉన్నటువంటి చెడుల నుండి మీరు బయటకు రావడానికి మంచి ఫలితాలని సంభవించటానికి మంచి సమయంగా ఉన్నది. శత్రువులు కూడా మిత్రులుగా మారే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రవర్తన ఈరోజు మెరుగైన ఫలితాలను అందిస్తుంది. విందు వినోదాలకు హాజరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. లక్కీ సంఖ్య 79, లక్కీ కలర్ ఆకాశ నీలము. పరిహారంలో వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం. మరియు ఓం నమో వెంకటేశ అని 108 సార్లు జపించండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.